Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ మొన్న ఆల్రెడీ ఫ్యాబ్రిక్ గురించి పెట్టాను కదా, అక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూపించండి అని చెప్పేసి చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చినాయి. అండ్ అందుకని చెప్పేసి అండ్ చిన్న పిల్లలే అది కూడా అండ్ టూ ఇయర్స్ బేబీ, అదే విధంగా eight years, nine years, nine ten years బేబీది frock అయితే డిజైన్ చేశాను. అండ్ ఇది కూడా నా డ్రెస్ ఎలా ఉందో అది కూడా కామెంట్ చేయండి. నిజంగా చెప్తున్నానండి, నాకు ఎంతగా చెప్తున్నానంటే ఒకసారి అర్థం చేసుకోండి, నాకు ఎంత బాగా నచ్చిందంటే ఈ నెక్. నెక్స్ట్ కూడా ఇట్లాంటి రెండు మూడు టాప్స్ కుట్టుకోవచ్చు అని చెప్పేసి అనిపించింది. ఇలా ఏదైతే పాయింట్ క్లాత్ ఉందో అదే హ్యాండ్స్కి కూడా ఇక్కడ యూజ్ చేసా, కొంచెం హైలైట్ అంటే డ్రెస్ కొంచెం లుక్ బాగుండాలని ఇక్కడ కూడా యూజ్ చేశాను. అండ్ ఇక్కడ నెక్ కూడా యూజ్ చేసా పాయింట్ క్లాత్ అన్నట్టు, కొంచెం యాంగిల్ లెంత్గా ఉండాలన్నట్టు పాయింట్ ఇలా అయితే ఇలా డిజైన్ చేసుకున్నా. బట్ కొంచెం కిందికి ఉంటే బాగుండు అనిపించింది, ఈ డ్రెస్కి అయితే కొంచెం కిందికి ఉంటే బాగుండు అనిపించింది. ఓకే, మళ్ళీ వీడియో అంతా లెంత్ అవుతుంది. ఇది నేను కాలర్ నెక్ ఎందుకు ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడతానంటే నా వర్క్ మీకు తెలుసు కదా, హడావుడిలో ఆ దుప్పట వేసుకొని అదంతా చేసి అదంతా నాకు చిరాకు అనిపిస్తుంది అన్నట్టు. ఓకే, బయటికి వెళ్ళినప్పుడు కొంచెం బయటికి వెళ్ళినప్పుడు మనం ఇలా చున్నీతో అట్లా వెళ్తే పర్వాలేదు, కానీ నా వర్క్లో ఈ చున్నీ క్యారీ చేసుకుంటా ఈ వర్క్ అంతా చేయాలంటే నాతోని కాదు. అందుకని చెప్పేసి కాలర్ నెక్ అయితే ఎలాంటి ఇబ్బంది ఉన్నట్టు అట్లా అంటే ఒక రేంజ్లో అట్లా ఏ ఇబ్బంది ఉండదు. అండ్ నెక్ దగ్గరకు ఉంటుంది కాబట్టి ఇలాంటి ఇప్పుడు ఈ కాలర్ నెక్ కూడా అంటే వీ నెక్ కూడా కొంచెం ఇంకా కిందికి పెట్టుకోవచ్చు. కాకపోతే అది కూడా వంగినప్పుడు కానీ నా వర్క్ చేసేటప్పుడు ఎక్కడ మళ్ళీ డిస్టర్బెన్స్ కావద్దు, దాన్ని కవర్ చేసుకుంటా ఎక్కడ కనిపిస్తుంది ఏంటిదని ఆ డిస్టర్బెన్స్ నాకు నచ్చదు. ఇది అన్నట్టు. ఇప్పుడైతే ఈ డ్రెస్ గురించి పక్కకు పెట్టేద్దాం. అండ్ మొత్తం ఫ్రాక్లు అయితే మూడు అంటే ముగ్గురు సిస్టర్స్కి కాంబో డ్రెస్ అని చెప్పచ్చు. ఈ విధంగా ఎలాగో చున్నీ ఉంది కాబట్టి వేసుకొని చూపిస్తా. ఓకే, ఇలా వన్ సైడ్ పడేసుకుంటే అయిపోతుంది. కాలర్ నెక్ ఉంటే ఇంకొకటి అండి, వన్ సైడ్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా కవర్ చేసుకోవాలి ఇది అన్నట్టు. అండ్ మూడు సైజ్ ఇది వచ్చేసి పెద్ద పాపకు, ఇంకా బటన్స్ కుట్టించలేదు బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి పెద్ద పాపకు. అండ్ ఒక్కొక్కరికి three and half three and half మీటర్కి అంటే ఇద్దరికి, ఒక చిన్న పాపకు టూ ఇయర్స్ పాపకు పెద్ద పని అనే కదా వన్ అండ్ హాఫ్ మీటర్లో కంప్లీట్ అయిపోయింది. ఇద్దరు పాపలకు అంటే ఇద్దరు పెద్ద పాపలకి ఏందో two three and half three and half fabric అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, పిల్లలకి ఇబ్బంది కాకుండా ఉండడానికి వేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి వెనకాల బటన్స్ ఇస్తాను. అంటే ఇంకా స్టిచ్చింగ్ చేయించాలి బటన్స్ ఈ విధంగా. యాక్చువల్లీ దీంట్లో లైనింగ్ అవసరం లేదు, కాకపోతే అక్క పిల్లలు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తారు, మీరు లైనింగ్ పెట్టండి అని చెప్పేసి అడిగింది ఆ సిస్టర్, అందుకని చెప్పేసి ఈ విధంగా. అండ్ పైనకి వచ్చేసి మనం three and half meter fabric తీసుకున్నాం కదండి, ఇక్కడ నడుము దగ్గర నుంచి ఇక్కడ వరకు కుచ్చులు వచ్చేసి సిక్స్ మీటర్ తీసుకున్నాం, అంటే six and half seven meters అనుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇది అంటే త్రీ అండ్ హాఫ్ ఇది అంటే ఇది డబుల్ అన్నట్టు. అలా అయితేనే ఈ గేర్ అనేది వస్తుంది మనకు. ఎప్పుడైనా సరే మీరు పైన నడుము దగ్గర ఫ్యాబ్రిక్ ఎంత పెడుతున్నారో అంతకంటే డబుల్ కింద కుచ్చులకు వాడండి, అలా అయితేనే లుక్ ఉంటుంది. అది కూడా హాఫ్ హాఫ్ ఇంచుతో కుచ్చులు పెట్టా. నడుము దగ్గర కూడా అంతే హాఫ్ హాఫ్ ఇంచుతో కుచ్చులు పెట్టా. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ జస్ట్ హాఫ్ ఇంచుతో ఈ విధంగా కుచ్చులు పెట్టా. అదే విధంగా ఇక్కడ గేరకు కూడా చూసుకోండి, జస్ట్ హాఫ్ ఇంచు పావు ఇంచు, పావు ఇంచు అయితే సరిపోతుంది, హాఫ్ ఇంచు కూడా కాదు, జస్ట్ పావు ఇంచుతో ఈ విధంగా. అండ్ ఇది మనకు రియాన్ ఫ్యాబ్రిక్ కదా, దీన్ని కింది వైపున నేను జస్ట్ మలిచి కుట్టేశాను. దీనికి మనకు పీకో చేయించాల్సిన అవసరం కూడా లేదు. లోపల కాటన్ లై కాటన్ లైనింగ్ అయితే యూజ్ చేసాము. వేరే షార్టిన్ వేస్తే మళ్ళీ కాటన్ డ్రెస్ కుట్టించుకున్నందుకు ఏం అర్థం ఉంటుంది చెప్పండి, మళ్ళీ పిల్లకు ఇబ్బంది అవుతుంది. ఎండాకాలం మనం ప్రత్యేకంగా ఈ డ్రెస్ డిజైన్ చేసింది కూడా సమ్మర్ వేర్ కాబట్టి, అండ్ వాళ్ళకు టూర్ ఉందంట, ఇటు బయటకు వెళ్ళినప్పుడు పిల్లలకు అండ్ పార్టీ వేర్ లాగా కొంచెం మంచి ట్రెడిషనల్గా కనిపించాలి అక్క అంటే ఈ విధంగా డిజైన్ చేశాను. ఇంకొకటి ఇక్కడ చూడండి, హ్యాండ్స్ పెట్టి పెట్టనట్టు ఉందా లేదా అన్నట్టు ఉండాలి అని చెప్పేసి అంటే జస్ట్ త్రీ ఇంచెస్ మాత్రమే హ్యాండ్స్ ఇచ్చేసాను. అండ్ పైపింగ్ కూడా ఇచ్చాను హ్యాండ్స్కి. ఏదైతే దీంట్లో రెడ్ కలర్ ఉందో మనకు ఆ పైపింగ్ హ్యాండ్స్కి యూజ్ చేశాను. అండ్ రఫుల్ మనకు ఫ్రంట్ వైపున ఈ విధంగా కుచ్చులు పెట్టేశాను. మొత్తం చూడండి ఎంత బాగా వచ్చిందో. యాక్చువల్లీ ఇది పెడితే హ్యాండ్స్ అవసరం లేదు, బట్ పెట్టండి అక్క, పిల్లలు కొంచెం చబ్బిగా లడ్డు లడ్డు ఉంటారు కదా, ఎందుకు మీరు పెట్టండి అక్క బాగా కనిపిస్తుంది అంటే ఈ విధంగా. అండ్ సేమ్ మోడల్ ఒక్క డ్రెస్ గురించి క్లియర్గా చెప్తే అయిపోతుంది అన్నట్టు, వేరే వాటికి ఇంకా అవసరం లేదు. అంటే మోడల్ సేమ్, వేరే డిఫరెంట్ ఏమీ లేదు. ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్ మోడల్, జస్ట్ హైట్ మాత్రమే తక్కువ, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది అంతే. వాళ్ళ ఇద్దరు పాపలకు జస్ట్ అంత హైట్ డిఫరెంట్ ఏమీ ఉండదు, త్రీ ఫోర్ ఇంచెస్ తక్కువ చేశాను చిన్న పాపకు అంతే. ఇది ఇంకా లిటిల్ ప్రిన్సెస్ అని చెప్పేసి అనుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, ఎప్పుడైనా నాకు బొటిక్ పెట్టుకునే అవకాశం నాకు ఉంటే మాత్రం తప్పకుండా చిన్న పిల్లల డ్రెస్సుకు సంబంధించింది పెట్టుకుంటానండి. నాకు అంత పిచ్చి అని చెప్పేసి అనొచ్చు. అసలు ఇవి స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు నాకు ఒక వైబ్రేషన్ వస్తుంది, అది మళ్ళీ క్యూట్ క్యూట్ అంటే ఉంటాయి కదా. ఇక్కడ చూడండి, ఇది ఎన్నిసార్లు చూసుకున్నాను, ఇది స్టిచ్చింగ్ చేశాక నేను ఎన్నిసార్లు చూసుకున్నాను, ఎంత క్యూట్ ఉంది ఎంత క్యూట్ ఉంది అనుకుంటా చూసాను అన్నట్టు. అండ్ దీనికి కూడా హ్యాండ్స్ ఏమి ఇవ్వలే, ఇక్కడ హ్యాండ్స్కి అది కూడా మనం పైపింగ్ కూడా కాటనే యూజ్ చేసాం. ఈ హ్యాండ్స్కి కూడా చుట్టూ మొత్తం షోల్డర్ చుట్టూ పైపింగ్ కూడా కాటన్ యూజ్ చేసాము. అండ్ ఇక్కడ నెక్ కూడా సేమ్ పైపింగ్ పెడదాం అనుకున్నాను, బట్ దీంట్లో మనకు మెరూన్ అక్కడక్కడ రెడ్ మెరూన్ మిక్స్డ్ కొంచెం హైలైట్ అవుతుంది కదా, ఓకే మనం నెక్ కూడా హైలైట్ చేద్దామని చెప్పేసి అనిపించింది, అందుకని ఇది. అండ్ దీనికి లైనింగ్ లోపల వైపున లైనింగ్ ఏమీ పెట్టలేదు, అవసరం లేదు దీనికి అని చెప్పేసి అనిపించింది. జస్ట్ బాడీకి మాత్రమే లైనింగ్ పెట్టాయి షార్ట్ ఫ్రాక్కి. ఇది ఓవరాల్గా ఈ ఫ్రాక్స్ ఎలా అనిపించిందో ఈజీగా నేను చెప్తున్నాను కదా, జస్ట్ మీకు స్టిచ్చింగ్ మాత్రం టచ్ ఉంటే చాలు, ఈజీగా రఫ్ అండ్ టఫ్ కుట్టుకోవచ్చు, పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ మీకు రాకపోతే just one fifty six and sixty రూపీస్లో ఫ్యాబ్రిక్ దొరుకుతుంది. పిల్లలకు డిజైన్ చేసి చూడండి, ఒక రేంజ్లో కుట్టుకోవచ్చు, పెద్దగా ఇబ్బంది పడాల్సిన ఏం లేదు. అండ్ పెద్దగా ఇట్లా మనం ఏమంటే నేను సింపుల్గా చెప్పి అండ్ గ్రాండ్ లుక్ వచ్చేటట్టు చెప్తాను, అంతేగాని దాన్ని ఒక ప్రొఫెషనల్ లాగా అలా ఏమీ ఉండదు. నాది కటింగ్ మనకు సింపుల్గా అర్థం కావాలి ప్రతి ఒక్కరు చూసే వాళ్ళకు.
అండ్ ఓవరాల్గా చూస్తే డ్రెస్ అసలు ఒక బొటిక్లో కూడా ఆ రేంజ్లో డిజైన్ చేయలేరేమో అలా అనిపించాలన్నట్టు ఓవరాల్గా ఇది. అండ్ ఈ ఫ్రాక్స్ ఎలా అనిపించినాయో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోకండి. Thank you అండి, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. And thank you thank you for watching. Bye.